శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయండి. ఈ తొమ్మిది రోజులు శ్రీ వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతికరం. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుంచి జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు ఈ నవరాత్రులు ఉంటాయండి. అమ్మవారు నవరాత్రులు పూజ చేసుకోలేని వారు అమ్మవారి ద్వాదశ నామాలుంటాయి. ఈ ద్వాదశ నామాలు పూజ చేసుకున్నంత విశేషమైన ఫలితాన్నిస్తాయండి. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఇప్పుడు మనం నామాలు చదువుకుందామండి. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సాంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిహ్న్యై నమః. ఈ ద్వాదశ నామాలు ఈ నవరాత్రులు రోజు మనసుని లగ్నం చేసి అమ్మవా అమ్మవారి మీద ఉంచి ఈ ద్వాదశ నామాలు చదివితే మనకు ఖచ్చితంగా అమ్మవారు దయ చూపుతుందండి.